శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 16వ శతాబ్దంలో జీవించాడు. ఇతను వైష్ణవాన్ని అనుసరించాడు. మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించాడు. హిందూ మతంలో ఓ ప్రముఖమైన గురువు రాఘవేంద్రుడు. ఇతని శిష్యగణం ఇతడిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు, గోపికాంబ దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. మొదటి కుమారుడు గురురాజాచార్య, మూడో సంతానం వెంకటాంబ అనే కుమార్తె ఉన్నారు. వెంకటనాథుడు రెండవ కుమారుడిగా 1595లో జన్మించారు. ఆ వెంకటనాథుడే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి. ఐదేళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై 4 వేదాల అధ్యయనం చేశారు. యుక్త వయసు వచ్చేసరికే విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద 12 ఏళ్లపాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్రగాథ. అనంతరం పవిత్ర తుంగభద్ర నదీతీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించారు. ఆదోని నవాబు సిద్దిమసూద్ ఖాన్ నుంచి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. ఆనాటి మంచాల గ్రామమే నేడు మంత్రాలయంగా పేరు మారింది. మాధవరం దగ్గరున్న కొండశిలకు వెళ్లిన రాఘవేంద్రస్వామి అక్కడి రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చేయాలంటూ దివాన్ వెంకన్నాచారిని ఆజ్ఞాపించారట.
త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు 7 గంటల పాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు ఆ బండరాయికి 700 ఏళ్లు పూజలు అందుకుంటుందని సీతారాములు వరం ఇచ్చారని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొందించాలని స్వామి చెప్పారని సమాచారం. ఈ విధంగా శ్రీ రాఘవేంద్ర స్వామి 1671లో శ్రావణ కృష్ణ పక్షం ద్వితీయ రోజున జీవ సమాధిని పొందారు. ఈ తేదీని ప్రపంచవ్యాప్తంగా బృందావనంలో ప్రతి సంవత్సరం శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధనగా జరుపుకుంటారు. మంత్రాలయంలోని రాఘవేంద్ర మఠం ఆయన బృందావనాన్ని ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు సందర్శిస్తారు. రాఘవేంద్ర స్వామి 700 సంవత్సరాలు జీవించి ఉంటాడని భక్తుల నమ్ముతారు. భూమిపై భౌతికంగా 76 సంవత్సరాలు జీవించారు. జీవ సమాధి తర్వాత స్వామివారు బృందావనంలో 300 సంవత్సరాలు, అలాగే ప్రజలలో తన సాహిత్య కృషి ద్వారా భౌతిక రూపం లేకుండా బృందావనంలో 400 సంవత్సరాలు, అంతే మొత్తంగా బృందావనంలో 700 సంవత్సరాలు సమాజం మరియు మానవాళి కష్టాలు నుండి బయటపడటానికి సహాయం చేస్తుంటాడని భక్తులు విశ్వసిస్తుంటారు.